హలో ఫ్రెండ్స్, నమస్తే. నిన్న సాయంకాలమే మన ఫ్రెండ్ గాడు ఫోన్ చేశాడు మనకి, ఉదయాన్నే చేపలకి వెళ్దాంరా కొరమీను వేటకని. సరే అని చెప్పి ఉదయాన్నే బయలుదేరేసాము. చూడండి, చంద్రుడు ఇంకా అక్కడే ఉన్నాడు, సూర్యుడు అయితే ఇంకా రానే లేదు. మనమైతే లొకేషన్కు చేరుకునేసాము. చూడండి, మన కోసమే ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టుగా ఉంది ఈ ప్లేసు. ఈ కప్పనైతే వేసి లాగుతూ ఉన్నాము. చూడండి, మనకైతే ఇక్కడ చాలా వరకు అటాక్లు అయితే చాలా ఎక్కువ జరిగాయి. మొత్తం ఇక్కడ అన్ని కొరమీన్లో ఉన్నాయేమో అనిపించాయి, అలాంటి రేంజ్లో అటాక్లు అయితే జరిగాయి. కానీ ఇక్కడ క్యాట్ ఫిష్ కూడా చాలా ఉందని చెప్పారు చూసిన వాళ్ళు. అవి మనకు అటాక్ చేస్తున్న క్యాట్ ఫిష్ అయింది అర్థం కావట్లేదు, కొరమీన అయింది అర్థం కావట్లేదు. మనం వేస్తూనే ఉన్నాం, గుంజుతూనే ఉన్నాము, కానీ అటాక్లు మాత్రం జరుగుతూనే ఉన్నాయి. ఒక్కోసారి వేయడమే లేటు, అమాంతంగా కప్పనైతే మింగేస్తున్నాయి, ఇమీడియట్లీ మళ్ళీ వదిలేస్తున్నాయి. ఏందిరా ఇది, ఏమన్నా మాయ జరిగిందా లేకపోతే కప్పలు ఆటోమేటిక్గా ప్రాణం వచ్చి తప్పించుకోవడానికి చూస్తున్నాయి అనే రేంజ్లో అయితే కన్నా అటాక్లు అయితే జరిగాయి. చూడండి, కావాలంటే మీకు కూడా తెలుస్తుంది. అక్కడ చూడండి, కప్ప వెనుకింటి చేప వస్తూ ఉంది. చేప అయితే కంటిన్యూస్గా అటాక్ చేయడానికి రెడీగా ఉన్నట్టుగా ఉంది మన కోసమే. ఈ లొకేషన్ కూడా అలాగే ఉంది. ఈ సిచ్యువేషన్లో వరస్ట్ సిచ్యువేషన్ ఎదురైంది. ఏమంటే మనం తెచ్చుకున్న బయట కాస్టింగ్ రాడ్లు అయితే విరిగిపోయాయి. చూడండి, మనోడు ఒక కప్పన వేసి కొరమీన అయితే లాగేశాడు. చూడండి, స్టిక్ విరిగిపోయింది కరెక్ట్గా. అది మామూలు స్టిక్కులు కాదండి, అన్ని బ్రాండెడ్ స్టిక్స్. రెండు స్టిక్కులు విరిగిపోయాయి. అది ఏంది అనేది అయితే ఎవరికైతే అస్సలు అర్థం కాలేదు మాకు, ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఊరు నుంచి చాలా దూరం వచ్చేసాము. చూడండి, ఇది బ్రాండెడ్ చూపిస్తాను చూడండి, అటు సైడ్ తిప్పారా అని చెప్పారు ఆయనకి. చూడండి, ఫిషోలిక్ Dedly Hunt unbreakable rod అని చెప్పారు. కానీ కేజీ కొరమీనికే విరిగిపోయింది అది. నాది కూడా హంటింగ్ బ్లాక్, అది కూడా విరిగిపోయింది. చూపిస్తాను చూడండి, మళ్ళీ క్లీన్గా లాస్ట్లో ఒకసారి పెట్టి చూపిస్తాను. రెండు రాడ్లు అయితే విరిగిపోయాయి. సింపుల్ అటాక్తోనే రాడ్స్ అయితే విరిగిపోయాయి. ఇది ఏం బ్రాండ్ మెయింటైన్ చేస్తున్నారు అన్నది అయితే మనకు అర్థం కావట్లేదు. దయచేసి ఎవరైనా సరే మంచి బ్రాండెడ్ రాడ్స్ ఉంటే సజెషన్ చేయండి కామెంట్లో. మీకు తెలిసిన బయట కాస్టింగ్ రాడ్స్ కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్లేదు, అన్బ్రేకబుల్ ఉండాలి. మళ్ళీ దానికి ఇంకో టిప్పు తీసుకొని వచ్చాము. అటు సెకండ్ టిప్ వేసుకుని మళ్ళీ హంటింగ్ బ్లాక్తో అయితే వేట మనం షురూ చేసాము. మళ్ళీ వేస్తున్నాము, లాగుతున్నాము. అటాకింగ్లు అయితే చిన్నగా జరుగుతున్నాయి. ఇంకా ఎండ కాస్తా వస్తుంది. ఎండ కాయడం వల్ల అది చూడండి మిస్ అయింది. అటాక్ చేస్తున్నాయి, మిస్ అవుతున్నాయి, క్లీన్గా తెలుస్తూ ఉంది. ఎందుకంటే చెట్టు కానీ ఏం లేదు, మొత్తం అంతా ఓపెన్ ప్లేసే కాబట్టి చేపలు అయితే క్లీన్గా చూడండి, అదిగోండి మళ్ళీ అటాక్ చేయడానికి వచ్చి వదిలేసింది. చాలా ఈజీగా తెలుస్తూ ఉంది అటాక్లో, కానీ చేపలు మాత్రం పడ్డం లేదు. ఏంద్రా ఇది అనుకుంటానే ఉన్నాము. మేబీ క్యాట్ ఫిష్లు ఏమో అనుకున్నాం ఫస్ట్లో. ఒక చేప పడి రాడ్ ఇరిగేంత వరకు తెలియలేదు మాకు కూడా ఇక్కడ కొరమీన్లు ఉన్నాయని. మేమేదో అనుకోకుండా దారి మధ్యలో వెళ్తూ ఉంటే వేసామంతే, వేస్తూనే ఉన్నాము. కనీసం ఏమైనా ఎవరైనా వేలంపాట ఏమైనా పాడారనుకో డౌట్ వచ్చింది.
ఎందుకంటే ఇంత ఓపెన్లో ఉన్న ప్లేస్లో ఇన్ని చేపలు ఉండటం అయితే మేము ఎప్పుడూ చూడలేదు. కానీ ఎవరైతే రావట్లేదు, వస్తున్నారు కానీ ఎవరు ఏం చెప్పట్లేదు మాకు. మేమైతే పడుతూనే ఉన్నాము, అటాక్లు అయితే చేస్తున్నాయి, చేప మాత్రం లాక్ అవ్వట్లేదు. ఏంద్రా చేసేది అనుకుంటా ఉన్నాము. తర్వాత కప్పలైనా మారుస్తే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా అనుకున్నాము. అందుకోసం కప్పను కూడా మార్చుతున్నాం. చూడండి ఒకసారి, వేసిన కప్పను ఆల్రెడీ రిమూవ్ చేస్తున్నాడు చూడండి మా వాడు. రిమూవ్ చేసి ఇంకో కప్పను వేస్తున్నాము. ఇది ఎలా వేయాలా ఏమి అని చెప్పి మీకు ఏమన్నా అనుమానం వస్తే, దారం ఎలా కట్టుకోవాలా ఏమి అని చెప్పి మన ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి చూడండి, అందులో తెలియలేదనుకుంటే కూడా నాకు కామెంట్ చేయండి. మీకోసం సపరేట్గా ఒక వీడియో కావాలని చేస్తాను. మన సబ్స్క్రైబర్ సాటిస్ఫాక్షనే మనకు ముఖ్యము. మనం దానికోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాము, అది మీకు కూడా తెలుసు. చూడండి, కప్ప మళ్ళీ మిక్సింగ్ చేసిన కప్ప అంటే మల్టీ కలర్ గ్రీన్ ఫ్రాగ్ వేసాడు, వైట్ అండ్ గ్రీను. దీనికి కూడా అటాక్లు అయితే రెగ్యులర్గా జరుగుతున్నాయి. అటాక్లు మాత్రం చాలా రోజుల తర్వాత చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. జనాలు అయితే వస్తూ వెళ్తున్నారు కానీ ఈ చెరువు డీటెయిల్స్ అయితే ఎవరు చెప్పట్లేదు. చూడండి, ఇక్కడే కొట్టింది చూడండి, మన ముందర చూడండి, దారాన్ని కూడా కొరికేస్తున్నాయి చేపలు. అలా జరుగుతూ ఉన్నాయి అటాక్. అది ఇంత భారీగా ఎప్పుడు అటాక్స్ అయితే జరగలేదు మాకు ఫ్రెండ్స్. మాకైతే అనుమానం వస్తూ ఉంది, ఇది ఏమన్నా ఇక్కడ సవాల్ చేసి చెరువుని చేపలు సాకుతున్నారా ఎట్లా ఏమి మా అనుమానమే నిజమవుతుందేమో అని కూడా అనుకుంటున్నాము. కానీ ఎవరు ఏం చెప్పట్లేదు. వచ్చిన వాళ్ళందరినీ పట్టుకోవచ్చు పట్టుకోవచ్చు అనే చెప్తున్నారు మాకు. ఎవరు ఏం మాట్లాడటం లేదు. కానీ మళ్ళీ చూద్దాం ఎవరెవరు వస్తే కన్నా అని చెప్పి మన వేట అయితే షురూ చేసాము. వేస్తూనే ఉన్నాము, లాగుతూనే ఉన్నాము, అటాకులు చేస్తూనే ఉన్నాయి, మిస్ అయిపోతున్నాయి. ఏం రా చేసేది అనేది అర్థం కావట్లేదు. ఓ పక్క చూస్తే ఎండ పొద్దుగాల అవుతూ ఉంది. సూర్యుడు నన్నెత్తికొచ్చి నేను ఉన్నానైనా నన్ను మర్చిపోతే ఎలాగ మీరు ఈ ఎండకి, కొద్దిగా వెళ్ళేసి రెస్ట్ తీసుకొని ఆరాంగా కూర్చోండి, ఎంతసేపు నా కింద ఉంటారు మీరు అని చెప్పి ఇండైరెక్ట్గా సూర్యుడు ఎండ చూపిస్తూ ఉన్నాడు. మేమైతే నువ్వు ఉంటే ఉంటావు స్వామి, మేము మాత్రం ఉండేవాళ్ళు కాదా, మేము పని మీదే వచ్చినాం కదా అని చెప్పి మా పని మేము చేసుకుంటా పోతూ ఉన్నాము. వేస్తూ ఉన్నాము, కప్పను లాగుతూ ఉన్నాము. కప్ప మాత్రం వస్తూనే ఉంది కానీ చేప మాత్రం రావడం లేదు. ఇంకా అనుకున్నా ఇందులో క్యాట్ ఫిష్ కూడా ఉన్నాయని చెప్పారు, ఏ ఒకటి కూడా రావట్లేదు అది కూడా అనుకున్నాము. కానీ చూస్తూ ఉండండి, ఏదొస్తుందో తెలుస్తుంది మీకు. అదిగోండి మళ్ళీ చేపలు వచ్చి వెళ్ళి అటాక్ వచ్చి మిస్ అయింది. చూడండి, వేసేదే లేటు, దగ్గరకు వస్తున్నాయి వదిలేస్తున్నాయి, దగ్గరకు వస్తున్నాయి వదిలేస్తున్నాయి. మా వాడైతే ఓపిగ్గా వేస్తానే ఉన్నాడు కంటిన్యూగా. నేను ఎన్నిసార్లు అయినా వేస్తాను ప్రాబ్లం లేదు, మీరు మాత్రం గడ్డకి రండి చేపలు అనేటట్లుగా ఉన్నాడు. కొరమీను ఒకటేనా వచ్చేది, దాని జత కన్నా ఇంకొకటి కావాలి కదా అనే రేంజ్లో మా వాడు ఆయుధంతో యుద్ధం చేస్తూ ఉన్నాడు. మా ఆయుధాలు అయితే విరిగిపోయినాయి. యుద్ధాన్ని ఎలా చేయాలనేది అర్థం కాలేదు. డబుల్ టిప్స్ కాబట్టి ఇంకో టిప్ యూజ్ చేస్తూ ఉన్నాము. ఇది కూడా విరిగిపోయిందంటే కానీ ఇక ఖాళీగా ఇంటికి వెళ్ళడం అంతే. దాదాపు 50-60 కిలోమీటర్ల దూరం వచ్చి ఒక చేప పట్టుకొని ఇంటికి పోతే ఏమన్నా బాగుంటుందా? మీరే కామెంట్ చేయండి ఒకసారి. చూడండి మళ్ళీ లాంగ్ చేశాడు, లాగుతూ ఉన్నాడు.
చూడండి, చేప అయితే వెనకింటే వస్తూ ఉంది. కప్ప అయితే ఒరిజినల్ ఫ్రాగ్ లాగే మూమెంట్ అయితే ఉంది. కానీ చేపలు మాత్రం అదిగోండి చూడండి, మళ్ళీ మిస్ అయింది. చూశారు కదా, అటాక్లు అయితే క్లీన్గా తెలుస్తూ ఉన్నాయి. చేపలు అయితే కనుక చెప్తున్నాం కదా, మేము రాము అన్నట్టుగా వచ్చి కొట్టి వెళ్ళిపోతున్నాయి అంతే. ఇంకా ఏం చేసేదో మాకు కూడా అర్థం కావట్లేదు. ఇంత అటాక్లు ఉన్నాయి కానీ ఒక్క చేప రావట్లేదురా అని మేము తెగ ఫీల్ అయిపోతూ ఉన్నాము. అయినా కూడా బట్టి విక్రమార్కుడిలాగా మా వాడు విక్రమార్కుడిని తమ్ముడేమో అనుకుంటాను, వేసిందే నేను వేస్తూనే ఉంటాను, ఎప్పటికైనా రానిలే చేప అనే రేంజ్లో వేస్తూనే ఉన్నాడు. సరే నీ బాధ ఎందుకు పోవాలని చెప్పి నేను వీడియో తీస్తూనే ఉన్నాను, కామెంట్ చేస్తూనే ఉన్నాను, అట్లా పట్టు ఇట్లా పట్టు నీకు సలహాలు ఇస్తూ ఉన్నాను. మా వాడైతే పడతానే ఉన్నాడు. అదిగోండి ఇంకో రాడ్ కూడా, ఇది Dedly Hunt రాడ్, ఇది మందన్నమాట. అది కూడా 2 పీసులు అయిపోయింది. అది కూడా షార్ట్ కొట్టాడు అంతే. షార్ట్ కొట్టాడు, నేను ఆ సైడ్ తిరుక్కున్నాను, అందుకు వీడియో తీయడం కాలేదు. షార్ట్ కొట్టాడు, 2 పీసులు అయిపోయింది. మాకైతే ఏంద్ర ఇరియాలు లేచిన పొద్దుగాలైతే సర్లేదా, లేదా వచ్చేటప్పుడు ఎవడి ముఖం చూసామో సర్లేదా. Dedly Hunt, hunting black ఏంది 2 బ్రాండెడ్ రాడ్లు 2 ఇరిగిపోయాయి. చేపలు చూస్తే గడ్డకు రావలేదు. ఈ ప్రకారం విరిగిపోతే ఏం చేయాలనేది నాకైతే అర్థం కావట్లేదు. చూపిస్తాను చూడండి బ్రాండ్ వైజ్ మీకు. చూడండి, ఇటు సైడ్ ఉండేదంటే Dedly Hunt, అది 3 పీసులు, ఒక పై టిప్ 2 పీసులు అయిపోయింది. ఇది హంటింగ్ బ్లాక్, అది కూడా పై స్టిప్ 2 పీసులు అయిపోయింది. చూడండి, ఇలాంటి బ్రాండెడ్ రాడ్స్ అన్నీ ఇరిగిపోతూ ఉంటాయి ఇలాగా చిన్న చిన్న చేపలకి, కేజీ చేపలకే కన్నా. ఏం చేయాలనుకుంటారు చెప్పండి? ఇలాంటి బ్రాండ్స్ కొనడానికి ఎవరైనా చేస్తారు? హంటింగ్ బ్లాక్ చూడండి, ఇది చూడండి Dedly Hunt. ఇలాంటి మంచి మంచి రాడ్లన్నీ చిన్న చిన్న చేపలకి ఇరిగిపోతూ ఉంటే, కట్టి పుల్లలు తగులుకుని చేపలు తగులుకొని ఇరిగిపోతే ఇంక పెద్ద పెద్ద చేపలు ఎలా పట్టాలి చెప్పండి? ఏదన్నా మంచి రాడ్ ఒకటి మీరే సజెషన్ చేయండి. మా వాడు రిపేర్ చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నాడు రాడ్ని, అయినా కూడా అది సక్సెస్ అయితే కాలేదు. ట్రై చేసి మళ్ళీ వర్కౌట్ కాదని చెప్పి సైలెంట్ అయిపోయాడు. అలాగే అది ఎలా రెడీ చేయాలని చెప్పి ఎవరికైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను మీకోసం అయితే ఇంకో వీడియో చేస్తాను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనది ఒకటి రాడ్ విడిపోతే మనం రెడీ చేసాము. ఇంకా సరే అని చెప్పి మనం బయలుదేరేసాము. ఇది మళ్ళీ లొకేషన్కి వచ్చి ట్రై చేసాం కానీ ఎక్కడ లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.